కాకరకాయ కూర నువ్వుల కారంతో. దీనికి బాగా క్లీన్ చేసి పెట్టుకున్న పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. మీడియం సైజు రెండు టమాటాలు, కొద్దిగా చింతపండు, రెండు పచ్చిమిరపకాయలు, మూడు స్పూన్లు నువ్వుల కారం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టింది ఇది. కాకరకాయలు ముందరగా ఇలా రౌండ్గా చక్రాలు కట్ చేసుకోవాలి. ఇది కాకరకాయల్ని ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, ఇలా రౌండ్గా కట్ చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టము. నేను రౌండ్గా కట్ చేస్తున్నా వీటిని. కాకరకాయలన్నీ ఈ విధంగా చక్రాలు తరిగేసాను. తరిగేసి ఇందులో గింజలు కూడా కొద్దిగా ఎక్కడైనా గింజలు ఉంటే గింజలు కూడా తీసేసాను, మళ్ళీ చేదు వస్తుందేమోనని. చేదు ఉంటే కనుక అందరూ ఇష్టపడరు కదా తినేందుకు, అందుకని ఈ విధంగా తరిగేసా. ఇప్పుడు కొద్దిగా దీనికి తగినన్ని వాటర్ పోసి ఒక ప్యాన్లో పెట్టుకుని మనం ఉడికించుకోవాలి దీన్ని. కాకరకాయ ముక్కలు ఉడికేలోగా కూరకి పోపు వేసుకోవాలి. ఇంకో ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ, పోపు వేగింది, కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేస్తున్నా. చిన్నగా కట్ చేసిన ఒక టమాటా ముక్కలు ఇది కొద్దిగా మగ్గించుకోవాలి. కాకరకాయ ముక్కలు ఉడికాయి, ఇవి ప్లేట్లోకి విడిగా తీసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాయి. ఈ టమాటా ముక్కలు మగ్గిన దాంట్లో ఉడికిన కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. నానబెట్టిన చింతపండు ఇలా గుజ్జులా తీసుకోవాలి రసము, ఇది కూడా వేసుకోవాలి ఇందులోను.
ఇలా మనం చింతపండు కనుక వేస్తే కనుక కాకరకాయ చేదు అనేది ఉండదు. అందుకని చేదు పోవటానికి పిల్లలు పెద్దలు అందరూ తినేందుకు బాగుంటుంది అని చెప్పి నేను చింతపండు కూడా వేశాను. టమాటా చింతపండు రెండు వేస్తే కనుక చేదు అనేది ఉండదు కాకరకాయ. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, తగినంత ఉప్పు, ముందరగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వుల కారం బాగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నువ్వుల కారం మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. దట్టు మనం చలికాలంలో వింటర్లో అయితే కనుక నువ్వుల కారం అది మనం తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి నువ్వుల పొడిలోను. కూర రెడీ అయింది. ఇప్పుడు ఇందులో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటే సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. చేదు అనే మాట లేకుండా నువ్వుల కారంతో కాకరకాయ కూర చాలా ఇది. ఈ విధంగా చేస్తే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేస్తే కనుక అందరూ పిల్లలు పెద్దలు అందరూ తినేందుకు బాగుంటుంది, రుచిగా ఉంటుంది. వేడివేడి రైస్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.